సమాజ శ్రేయస్సే లక్ష్యంగా తన తుదిశ్వాస వరకు తప్పించిన గద్దర్ పేరిట ఫౌండేషన్ ప్రారంభిస్తున్నట్టు ఆయన కుమారుడు సూర్యకిరణ్ తెలిపారు. బుధవారం రవీంద్ర భారతిలో జరగబోయే ఆవిర్భావ సభకు సంబంధించి బ్రోచర్స్ మాజీ ఎమ్మెల్యే క్రాంతికిరణ్ తెలంగాణ విఠలతో కలిసి ఆవిష్కరించారు. గద్దర్ ఆశయ సాధన కోసం కృషి చేయడం లక్ష్యంగా ఈ ఫౌండేషన్ కార్యకలాపాలుంటాయని చెప్పారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, గౌరవ అతిథులుగా జస్టిస్ చంద్రకుమార్, ఎమ్మెల్యేలు కొమ్మినేని సాంబశివరావు తదితరులు పాల్గొంటారు.
కుమారి వరకు ప్రజల పక్షాన ప్రజల గొంతుకై తన కుటుంబాన్ని కావచ్చు సర్వం వదిలేసి ప్రజలే తన కుటుంబం, ప్రజలే తన జీవితం అని తన జీవితకాలం కలిగినటువంటి గద్దర్ గారిని 76వ పుట్టినరోజు సందర్భంగా రేపు రవీంద్ర భారతిలో అందరు విభిన్న రాజకీయ పార్టీలు, విభిన్న సంఘాలు కావచ్చు, తర్వాత తన ఆత్మీయంగా ఉన్నవాళ్ళు అటువంటి వాళ్ళు పంచాయతీ కావచ్చు, పార్టీ నాయకులు కావచ్చు, తెలంగాణ ఉద్యమంలో తనతో పాటు ఉన్న పార్టీ ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, సర్వం రేపు వాళ్ళు వచ్చి వాళ్ళ అభిప్రాయాలు చెప్తున్నారు కాబట్టి యావత్ తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, కొద్దిగా ఆలస్యం అయితే మాకు తెలియజేస్తున్నట్టు అందరూ రేపు అందరూ పార్టిసిపేట్ చేయాలని చెప్పి కోరుతున్నాం. గద్దర్కు సంబంధించినటువంటి తన సాహిత్యం కావచ్చు, తన జీవన విధానానికి సంబంధించినటువంటి కావచ్చు, తన పాటలు, తన రాసినటువంటి ఆర్టికల్స్ కావచ్చు, ఇటువంటి వాటి మీద సమగ్ర చర్చ దేశం మొత్తంలో గతంలో జరిగింది.
స్టార్ట్ చేయనా? రేపు గద్దర్ గారి జయంతి సందర్భంగా గద్దర్ గారి ఫౌండేషన్ని ప్రారంభిస్తున్నాం. దాంట్లో సందర్భంగానే దీని ప్రధానమైన ఉద్దేశం ఒక ఎన్జిఓ సేవా కార్యక్రమం, గద్దర్ గారు చేసిన పూర్తి జీవితాన్ని గురించి విశ్లేషణ, అలాగే వారి చరిత్రను సేకరించడం, వారితో కలిసి పనిచేసి అమరులైన వీరులకు, కవులకు, కళాకారులకు యావత్ దేశం మొత్తం ఉన్నారు. వాళ్ళందరిది కూడా ఒక లైబ్రరీ ఏర్పాటు చేయడం, తద్వారా ప్రజలందరికీ కూడా చరిత్రని, ఈ దేశం కోసం ప్రజల కోసం పనిచేసిన కవులు, కళాకారులు వీళ్ళందరిది కూడా ఒక సెంటర్, రీసెర్చ్ సెంటర్కి ఓపెన్ చేయడం, అవన్నీ ఒక డిజిటల్ చేస్తూ ప్రజలకి చేరువయ్యే ప్రోగ్రామ్ని తీసుకుంటా ఉన్నాం. దాంట్లో భాగంగానే విద్యార్థులు గ్రామాలలో ఏదైతే చదువుకి, విద్యకి దీని ద్వారా సేవ చేయడం ఈ యొక్క ప్రోగ్రాం తీసుకుంటున్నాం. భారతదేశం అంతా కూడా కనెక్ట్ చేయాలనే ప్రయత్నంలో భాగంగానే ఈరోజు ఈ ఫౌండేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలలో ఇంకా విద్య, వైద్యం వీటిపైన దృష్టి సారించి వాటికి అవసరమైన నిధులు సేకరించడం, వాళ్ళందరికీ కూడా ఫౌండేషన్ ద్వారా చేయూతను అందిస్తామని ప్రజలందరికీ మా సంస్థ గద్దర్ ఫౌండేషన్ ప్రధానమైన.